ఏడు వందలకు పైబడి విద్యార్థులు చదువుకుంటున్న ఉన్నత పాఠశాల ఒక జూనియర్ అసిస్టెంట్ గాని, ఒక సీనియర్ అసిస్టెంట్ గాని, ఒక రికార్డ్ అసిస్టెంట్ లేని వైనం. వీలు కుదిరినప్పుడు మధ్యాహ్న భోజన పథకం రికార్డులు రాస్తున్న బోధనా సిబ్బంది. రికార్డులో ఖాళీ ఏమిటని ప్రశ్నిస్తే బోధనా సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో లేరని, ఉన్నవారు కూడా పరీక్ష పేపర్ మూల్యాంకన విధులకు హాజరయ్యారని సమాధానం. ఇవి ఏలూరు జిల్లా సత్రంపాడులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తనిఖీల్లో జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యుడు విజయకృష్ణకు ఎదురైన దృశ్యాలు. రికార్డుల పరిశీలన అనంతరం వంటశాలకు చేరుకుని మెనూ వివరాలు, ఎంతమంది విద్యార్థులు మధ్యాహ్న భోజన పథకాన్ని వినియోగించుకుంటున్నారు, సంబంధిత వివరాలు సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు.
వాళ్ళు లేరు కాబట్టి నేను రాసాను సార్.
చిక్కీస్ కూడా నేను ఎంట్రీ వేయలేదు నిన్న.
నిన్న అదే నిన్న లేదు వేయలేదండి.
నిన్న అసలు ఏది ఎంట్రీ వేయలేదు నిన్న. ఎవరండి ఇక్కడ మరి ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారండి ఇక్కడ నిన్న?
నిన్న హెచ్ఎం గారు ఉన్నారండి, సార్ జయరామ్ సార్ ఇద్దరు చూస్తారండి. ఈ రోజు వరకు నేను మాత్రం నేను రాశాను సార్.
మేడం మీ మీరు మీరు ఎంతసేపు నేను పర్ఫెక్ట్ ఉన్నాను, నేను పర్ఫెక్ట్ ఉన్నాను మీరు చెప్తున్నారు, బాగానే ఉంది.
అలా కాదు సార్,
మీరు మీ వర్క్ మీరు చేశారు, నేను వర్క్ ఎవరు చేయాలి
ఎవరుంటే వాళ్ళు సార్.
మరి?
అదే చెప్తున్నా కదా సార్,
ఎవరండి కన్సర్న్ ఎవరండి చెప్పండి ఒకసారి నాకు. నిన్న ఎవరు హెచ్ఎం గారు లేని సమక్షంలో నిన్న ఇన్ఛార్జ్ ఎవరున్నారు?
హెచ్ఎం గారే సార్. నిన్న హెచ్ఎం గారే ఉన్నారు సార్, నిన్న హెచ్ఎం గారే ఉన్నారు.
ఆయన ఉండి ఆయన వేయలేదు, ఎవరితో వేయించలేదు.
సార్ జయరామ్ సార్ ఇస్తారండి, సార్ రాస్తారు.
ఇప్పుడు ఎండిఎం ఇన్ఛార్జ్ ఎవరున్నారండి అసలు రెగ్యులర్గా రికార్డ్ అసిస్టెంట్ ఎవరున్నారు?
సార్ జయరామ్ సారే రాస్తారు, ఆయన కూడా స్పాట్కి వెళ్ళారు సార్.
ఆయనేరండి.
ఈ రోజు మాత్రం మేడం ఇన్ఛార్జ్ అండి, నాకు చెప్పారు రాయమని, సో నేను రాస్తాను.
నేను మీకు చెప్పలా.
నిన్న నాకు చెప్పలేదు సార్.
అంటే తక్కువ మంది ఉండబట్టి కొంచెం బరీ బరీ అయిపోయింది సార్.
అదే సార్ నేను అదే చెప్తున్నాను, స్టాఫ్ తక్కువ ఉండటం, క్లాసెస్ అటెండ్ అవ్వడంతో జరిగింది సార్ అదంతే. ఈరోజు దీన్ని కూడా రాస్తాను.
రాసేస్తాం సార్.
రికార్డ్ అప్ టు డేట్ ఉంచండి మేడం. ఎందుకంటే
రాసేస్తాను. పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి అలా చేస్తే. కొట్టిగా ఎగ్స్ అనుకో సార్, ఈసారి
ఏమ్మా ఎంతమంది చేశారు అది ఫుడ్?
వాళ్ళకి తెలియదండి. నేను ఇప్పుడు ఎండిఎం చూసి నేను చెప్తాను. నాలుగు వందల తొమ్మిది ఎగ్స్ ఇచ్చాను కదా ఇప్పుడు.
మీరు ఆగండి, మీరు లెక్కలు చెప్పండి, నేను మాట్లాడినాను నేను మాట్లాడినా
ఓకే సార్, దీనికి ఎగ్స్ వేసాను కదా, మూడు వందలు ఉడకబెట్టానికైనా.
అమ్మా మీరు లెక్కలు చెప్పండి, నేను మాట్లాడినివ్వండి, నేను మాట్లాడినివ్వండి, మీరు కాసేపు కామ్గా ఉండండి.
సారీ సార్, వీళ్ళకి తెలియదు సార్, తనకు తెలుసు. ఓకే సార్, అలాగే అండి. తను ఉన్నాడండి అసలు.
ఎవరున్నా మీరు కాసేపు మాట్లాడకండి, నన్ను చూడనివ్వండి.
అలాగే సార్. నువ్వు వెళ్ళరా.
ఏంటమ్మా ఇది గ్రేవీయా? బంగాళదుంప గ్రేవీ. ఎవరు మీకు వంట ఏజెన్సీ ఎవరు? ఇదేంటమ్మా?
ఇది కూడా ఎగ్ బిర్యానీ మగ్గుతుంది.
ఎగ్ బిర్యానీ. ఎగ్ కొట్టేసి వేసేస్తారు దాంట్లో.
వేసేసి పచ్చివాసనలు పోయేదాకా నూనెలో
ఓకే.
మీరు ఫుడ్ ఎంతమంది వండుతున్నారు తెలీదా? మీరండి ఏజెన్సీ ఎంతమంది వండుతున్నారండి వాళ్ళ ఫుడ్? మూడు వందల పదిహేను మందికి వండుతున్నారా?
యాప్లో చూసి చెప్తారండి.
మూడు వందల పదిహేను మందికి వండుతున్నారు మీరు. ఓకే, ఎగ్స్ ఎన్ని తీసుకున్నారండి?
మూడు వందలు ఉడకబెట్టి.
మూడు వందల ఎగ్స్. ఏమండి మీరు ఆగండి కాసేపు, మీరు వెళ్ళండి అవతలకి, మీరు అవతలకి వెళ్ళండి కాసేపు.
అలాగే సార్.
మీరు ఎవరి మీద ఏదైనా చెప్తే కంప్లైంట్ అవుతుందనో అలాంటి ఫీలింగ్ ఏం అవసరం లేదు, ఓకేనా? అంటే ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ పథకం సరిగ్గా అమలు అవుతుందా లేదా, అమలు అవ్వకపోతే ఏం అమలు అవ్వట్లేదు, దాంట్లో ఉన్న ఇబ్బంది ఏంటి, అది కనుక మీరు కరెక్ట్ చెప్పగలిగితే దాన్ని మార్పులు చేర్పులు చేయడానికి, తప్పు ఏమైనా ఉంటే సరి చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు చెప్పినంత మాత్రాన అది కంప్లైంట్ అయిపోదు. ఎవరిని కాన్సన్ట్రేట్ చేసేసి ఎవరినో కార్నర్ చేసి ఎటువంటి యాక్షన్ తీసుకోవడం కానీ అలా ఏమి ఉండదు. అక్కడ జరిగే ఏదైతే ఇబ్బంది ఉంటుందో ఆ ఇబ్బందిని సవరించడం జరుగుతుంది. పలానాది పొరపాటు జరుగుతుంది, పలానాది బాగోలేదు అంటే దాన్ని.